ఉంది, ఎప్పుడు స్మెల్ అదే వస్తుంది. అయితే ఒకప్పుడు లేకపోవచ్చు, ఇది ఊరు చివర అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు అదైతే కొంచెం వీలైనంత వరకు షిఫ్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. నెక్స్ట్ మాకు ఇక్కడ పొల్యూషన్ చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే లారీలు ఇవన్నీ సరే ఎక్కడైతే రోడ్డు పక్కనే పార్క్ చేసేస్తున్నారు. లారీ డ్రైవర్లు కానీ క్లియర్ కానీ అందరినీ మేము రాంగ్ గానీ అయితే అనం, కానీ వాళ్ళకి ప్లేస్ లేకుండా ఎక్కడో అంతా యార్డ్లో పెట్టకుండా అంతా ఇక్కడే పార్కింగ్ చేసేయడం వల్ల రాత్రిపూట ఏ లేడీస్ కూడా ఎవరు కూడా మేము ఇన్సైడ్ ఆఫ్ the society రాత్రిపూట అయితే ఆ, రాలేకపోతున్నాము. అలాగే మాకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అసలు ఇక్కడికి లేదు. ఖచ్చితంగా మా ట్రాన్స్పోర్ట్ మీద మేము డిపెండ్. రాత్రిపూట స్ట్రీట్ లైట్ సమస్యలు అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. అవి మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా లైట్లు అయితే వెలుగుతున్నాయి, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి నెక్స్ట్ డేకి దీనికి మళ్ళీ ఆగిపోతున్నాయి. ఖచ్చితంగా ప్యాట్రోలింగ్ వెహికల్ వచ్చి రాత్రిపూట అలా వెళ్ళి ఇక్కడ సిగ్నేచర్ చేసి వెళ్ళేవారు. కాస్త ఎంతో కొంత ధైర్యంగా ఉండేది పోలీసులు అది వస్తున్నారని. ఈ మధ్యన రిక్వెస్ట్ చేసాము, బట్ ఆయన ఇంకా ప్యాటర్నింగ్ అయితే ఏమీ లేదు. సో మెయిన్ అదొక సమస్య మాకు ఉంది, ఈ ట్రాఫిక్ సమస్య, పొల్యూషన్ సమస్య. పొల్యూషన్ కి ఎన్నిసార్లు మేము చెప్తున్నా సరే ఆ, ప్రతిసారి లారీలు ఆపుతాము అని చెప్పి అదాని గ్రూప్ రిక్వెస్ట్ చేసాము. ఎన్నిసార్లు అడుగుతున్నా ఏం చేయలేదు. రోడ్లు అయితే ఈ- ఇప్పుడు బాగున్నాయి. అంతకు ముందు అయితే అసలు రోడ్లు మనకు కనీసం ఈ వీధిలో కూడా రాలేకపోయేవాళ్ళం, చాలా ఇబ్బంది అయ్యేది. ఈ ఈ మధ్యన ఏదో మరి దేనికోసం వేసారో కానీ మొత్తం అంతా క్లియర్ గా అయ్యింది తప్ప అంతైతే ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ మాకు మెయిన్ ప్రాబ్లం వచ్చి అదాని వరకు సగం వరకు పార్కింగ్ అయితే ఏమీ ఉంటుంది సార్, నీట్ గా ఉంటుంది. అక్కడ నుంచి అయితే అదాని గ్రూప్ కూడా ఏం పట్టించుకోవట్లేదు. అంటే సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద కొంచెం ఏదైనా వాళ్ళకైనా మీరు కొంచెం ప్రెషర్ పెట్టి ఆ, కొంచెం క్లియర్ చేస్తారైతే అని అనుకుంటున్నాం. మెయిన్ సమస్యలు అయితే ఇవే ఉన్నాయి సార్ మాకు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అని కానీ, పొల్యూషన్ అని కానీ, లేడీస్ అయితే ఎవరు రాలేకపోతున్నారు. ఇవి మా మెయిన్.
ఆయన మాట్లాడితే మాకు గంగవరం పోర్టు సంబంధించి పోర్టు గేట్ దగ్గర నుంచి అటు వైజాగ్ వరకు కూడా మా పరిదే, అది ఎట్టి పరిస్థితుల్లో మేమే చేయాలని చెప్పడం జరిగింది. దాని మీద మానిటరింగ్ చేసి ఎవరు లేకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళు కూడా కొంత డిలే చేయడం జరుగుతుంది. దాని మీద ఎలాగ మీరు అందరూ కూడా సహకరించి ఆయన ఎమ్మెల్యే చేస్తారు కాబట్టి ఆయనతో పాటు నాకు కూడా సహకారం ఉంటుంది కాబట్టి నేను గంగవరం పోర్టు యాజమాన్యంతో మాట్లాడించి అది ఏదైతే మనకి డస్ట్ వస్తుందో దాన్ని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసే విధంగా నేను తగు చర్య తీసుకుని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఈ ప్రాంతానికి ఎవరైతే అపార్ట్మెంట్ సంబంధించి ఎవరున్నారో అశోక్ గారు, ఆయన ఆ రోజు నన్ను అడిగితే గంగవరం పోర్టుకి డైరెక్ట్ గా కేబీఆర్ నుంచి లైన్ వేయడం జరిగింది. పోలీస్ లైన్ వేయించాం. వాటర్ సమస్య చాలా వరకు మీకు ఆ దానివల్ల చాలా వరకు మీకు కంట్రోల్ అయింది. మీకు ఆర్ఓ ప్లాంట్ అడిగారు, ఈ ప్రాంతంలో ఆర్ఓ ప్లాంట్ కావాలని అడిగారు. ఆర్ఓ ప్లాంట్ సంబంధించి గ్రౌండ్ వాటర్ అంతా కూడా సాల్ట్ వాటర్. ఆర్ఓ ప్లాంట్ పెట్టినా సరే వెంటనే పాడవుతుంది. దానికి సంబంధించి ఏదైనా ఆల్టర్నేటివ్ మార్గం చూసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మన ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఆయన కూడా మనకు చెప్పడం జరుగుతుంది. అది కాకుండా స్ట్రీట్ లైట్ సంబంధించి ఈ వోల్టేజ్ లో తక్కువ వోల్టేజ్ స్ట్రీట్ లైట్ వేయడం జరిగింది గతంలో. దాన్ని వోల్టేజ్ పెంచి ఫార్టీ వోల్టేజ్ సిక్స్టీ వోల్టేజ్ చేసి ఆ కెపాసిటీ సంబంధించిన లైట్లు వేయించి లైటింగ్ బాగా వచ్చినట్టు చేద్దాం. అదేవిధంగా ఈ ప్రాంతానికి మన అభ్యర్థి మన పల్లా శ్రీనివాస్ గారు ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఏమైనా ఆర్టీసీతో మాట్లాడగలిగితే అది అది కూడా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. దాన్ని కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఆయన రాబోయే రోజు రేపు పదమూడో తారీఖు ఎలక్షన్ జరుగుతుంది కనుక మీరు అందరూ ఓట్లేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ చెప్పి మీరు ఓట్లు వేయించండి. ఎందుకంటే ఆయనకి విజన్ ఉన్న వ్యక్తి, ఏ విధంగా గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, ఈ ప్రాంతంలో చాలా వరకు సమస్యలు తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితులు ఏదైతే మీరు అడిగే కోరికలు గొంతం కోరికలు కాదు, కనీసం సదుపాయాలు కల్పించారు కాబట్టి చేయడానికి అవకాశం ఉంటుంది. డంపింగ్ యార్డ్ సంబంధించి గతంలో ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి ఈ ప్రాంతంలోనే మోడర్న్ డంపింగ్ యార్డ్ చేయాలని చెప్పి గతంలో ప్రతిపాదన పెట్టడం జరిగింది. ప్రభుత్వం పడిపోయిన తర్వాత వాళ్ళ డబ్బులు సంబంధిత గవర్నమెంట్ ఆ డబ్బులు వాడుకొని మన ఈ ప్రాంతం సంబంధించి డంపింగ్ యార్డ్ కోసం పూర్తి స్థాయిలో డెవలప్ చేయడం జరగలేదు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే మరొకసారి డంపింగ్ యార్డ్ మోడర్న్ గా చేపించి మనకి డస్ట్ అదేవిధంగా ఈ ఏదైతే పొల్యూషన్ వస్తుందో స్మెల్ రాకుండా చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి.
వాటర్ సమస్య కావచ్చు, అలాగే లైటింగ్ కావచ్చు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఇవేవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మేము మా చేతిలో ఉంది కనుక అవి ఖచ్చితంగా చేపిస్తాం. అది ఎలాగైనా. ఇంకో ఐదోది ఏదంటే కార్గో ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్కి మాత్రం టార్పలైన్స్ హండ్రెడ్ పర్సెంట్ కట్టి ఎక్కడ కూడా బయటకు రాకుండా వెళ్ళాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి. దానికి మన అధికారులు పెట్టి ఇక్కడ చేయిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది నేను ఇచ్చినటువంటి ఎష్యూరెన్స్. కనుక మీరు విఘ్నులై ఓటు వేసేటప్పుడు నేషనల్ హైవేలో ఈ roads, port connectivity roads national హైవేకి వస్తుంది. దాని డ్రాఫ్ట్ ప్లాన్ ఫైనలైజ్ అయింది. రేపు రాబోయే రోజుల్లో డ్రాఫ్ట్ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. డ్రాఫ్ట్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తాం. అది బహుశా ఒక వన్ ఇయర్లో పట్టొచ్చు అనుకుంటున్నాం, six months or one year. So అది కూడా మనం సాల్వ్ చేయొచ్చు. మేము త్రీ ఇయర్స్ షిఫ్ట్ చేయడానికి ట్రై చేసాం, చాలా చాలా గట్టిగా ట్రై చేసాం షిఫ్ట్ చేయడానికి. షిఫ్ట్ చేసి ఆ కొండలో కొండల మూలలో పెడదామని, కానీ అక్కడ ఆ పాలసీ పెట్టలేదు గవర్నమెంట్. ఆ పాలసీ ఏమవుతుందంటే ఎవరి దగ్గర ఉన్నటువంటి డంపింగ్ అక్కడే ఉండాలి, కానీ దాన్ని స్మెల్ కంట్రోల్ చేయాలి. స్మెల్ కంట్రోల్ చేయాలంటే మోడర్నైజ్డ్ ట్రాన్సిట్ పాయింట్, ఈ ట్రాన్సిట్ పాయింట్ అని పెట్టి దానికి ఇరవై కోట్లు పెట్టాము. కానీ ఒకసారి తెలుగుదేశం గవర్నమెంట్ పడిపోయిన తర్వాత వాళ్ళు నాలుగు కోట్లకు ఐదు కోట్లకు చేసి క్లోజ్ చేశారు.
సో టుమారో రేపు మేము అధికారంకి వస్తే దాన్ని మోస్ట్ మోడర్న్గా మోస్ట్ మోడర్న్గా ఎందుకు అంటున్నామంటే ఇండోర్లో సిటీ సెంటర్స్లోనే ఉన్నాయి, అక్కడ పబ్లిక్ డిసెంట్ లేదు, పబ్లిక్ వ్యతిరేకత లేదు, they are చాలా బాగా కంట్రోల్ చేస్తున్నారు. కంప్లీట్ క్లోజ్, కంప్లీట్ క్లోజ్, ఆ స్మెల్ అంతా కూడా వాళ్ళు అరెస్ట్ చేయగలుగుతున్నారు. సో ఆ విధంగా మెయింటైన్ చేయడం ఒక మార్గం ఉంది. సో ఆ అష్యూరెన్స్ ఇస్తాను నేను ఖచ్చితంగా దాన్ని modern, most modern dumping yard చేసి, డంపింగ్ యార్డ్ ట్రాన్సిట్ పాయింట్లో చేసి స్మెల్ కంట్రోల్ చేయడమే మన ధ్యేయంగా వెళ్దామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.